స్తంభమందుదయించి దానవేంద్రుని దృంచి కరుణతో ప్రహ్లాదుగాచినావు. మకరిచే జిక్కి సామజము దుఃఖింపగ కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచు నా విభీషణుడు నీ చాటున వచ్చినప్పుడే లంకనిచ్చినావు. ఆ కుచేలుడు చేరెడటుకులర్పించిన బహుసంపదలనిచ్చి పంపినావు. వారి వలె నన్ను పోషింప వశముగాద? ఇంత పరపక్షమేల శ్రీకాంత నీకు? భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ భావం: ఓ నరసింహ, స్తంభములో జన్మించి రాక్షసుని సంహరించి ఎంతో దయతో ప్రహ్లాదుని కాపాడినావు. మకరి నోటికి చిక్కిన ఏనుగు దుఃఖించగా దానిపై దయ ఉంచి వేగంగా కాపాడినావు. విభీషణుడు శరణు కోరి నీ వద్దకు వచ్చినప్పుడు అతనికి లంకా సామ్రాజ్యాన్ని ఇచ్చినావు. కుచేలుడు పిడికెడు అటుకులు ఇవ్వగానే ఎన్నో సంపదలను ఆయనకిచ్చి పంపినావు. వారి వలె నన్ను కూడా పోషించడం నీకు వీలు కాదా? ఇంతగా ఇతరుల పక్షం వహించి ఉండడం న్యాయమేనా అంటూ శ్రీ విష్ణు చరిత్రలను స్మరిస్తూ వ్యంగ్యంగా స్తుతిస్తాడు శేషాచలదాసు.